హోం మంత్రి ఓఎస్డి గా కేశవరం కుర్రాడు ఈ ఆకాశగా పాదరసం కన్నాడు ఏడ్చేకంటే మన ఊరి పేరు వచ్చిందని ఆనంద ఏంటి ఆనందపడేది ఇవాళ పేపర్ లోనే వచ్చింది ఏదో రోజు మన ప్రాణాల మీద సూపర్ కాంబినేషన్ డిజైన్ అరే మా శాస్త్రి గారు వస్తున్నారు ఎవడి నానోగడు సెలబ్రిటీ శాస్త్రి అని చాలా ఫేమస్ ఓహో సీఎం కి మాకు ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ పంతులు పంతులా చూడటానికి చైనీస్ దొంగలా ఉన్నాడు ఆ కటోట అదే నమస్కారం పంతులు గారు నమస్కారం అండి శీఘ్రమే సూపర్ స్టార్ ప్రాప్తి రస్తు పదేళ్ల నుంచి మీరు దీవిస్తూనే ఉన్నారు పంతులు కానీ ఇంతవరకు అన్నయ్య మాత్రం కరణించట్లేదు టైం దగ్గర పడిందండి టచ్ అప్ రెడీగా ఉండండి బ్రేక్ కోసం వీడెవడు వెటగారానికి వేస్ట్ కోటేసినట్టు ఉన్నాడు న్యూ అడ్మిషన్ పంతులు గారు ఆకాష్ అర్జున్ స్టిల్ వర్జున్ లేక గుంతులు మేనే పంచిలా మట్టి కొట్టుకుపోతావురా ఏంటి ఏదో అంటున్నట్టున్నారు ఆ దీవిస్తున్నారు సార్ మాస్ హీరో అవ్వాలని బాధించండి బాధించే ఏమప్పా శాస్త్రి నమస్కారం మంత్రి గారు వస్తే పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చిండ్లా వచ్చారండి కానీ మీకు తెలుసు కదా నేను గడియారాలని కాదు గడియల్ని నమ్ముతానని రాహుకాలం అని నేనే కాసేపు రోడ్ టర్నింగ్ లో ఉండమని చెప్పా ఇది ఒకటి ఉండాలి కదా ఈ అప్ప మూర్తాలు చూడకుండా మూత్రం కూడా పోడు శాస్త్రాలతో సంసారం చేసేవాడిని తప్పదు కదండి కానీలే పొద్దున్నే బుడబక్కల వేషం ఏందమ్మా పెళ్లి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అనయ్య ఆడియన్స్ ముందు నటుని అవమానించుకో నువ్వు నటుడు ఏందిరా ఆ గుడ్డలేంది ఆ గొడుగేంది అన్నయ్యా కంట్రోల్ ఏందిరా కంట్రోల్ ఏది ఇంకొక తూరి నువ్వు నటనా గిటనా నటు పీక పట్టి నలభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు ఓట్లతో గెలిచిన వాడివి సరిగ్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం అనే చదువు లేని నీకేం తెలుసు యాక్టింగ్ గురించి ఏంటా మాటలు మీ అన్నయ్య సిత్తండి ఆ వాటలు అసలు పెళ్ళే కాకుండా ఆఫ్ పూర్తి నువ్వేంటాండి పెళ్లి కానీ నాలాంటి వాళ్ళకి వాళ్ళకి మాట్లాడారా ఏంటండి ఇది మీకైనా మతిపోయిందా మతి పోవడం కాదే మీ అందరికి మతి పోయేలా చేస్తా ఈ లెవెల్లో ఎవడైనా పెళ్ళాని తడరా

రేపు నేను మేకప్ వేసుకుని ఫీల్డ్ లో దిగితే ఉభయ రాష్ట్రాల ప్రేక్షకుల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించాడు అన్నయ్య నాలో ఉన్న నటుని హట్ చేసినందుకే ఇలా చేశానన్నయ్య సారీ వదిన అమ్మ లాంటి నీ అమ్మ అంది నేను కాదు నాలో ఉన్న నటుడు అయ్యా నీలో ఉన్న నటుడు నన్ను ఇంకా నువ్వు ఎందుకు అడ్డుకుంటున్నావో తెలియదు నేను ఎందుకు హీరో అవకూడదు అర్థం కాదు చాలా కోపంగా ఉంటుందన్నయ్య కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించని యుద్ధం చేస్తున్నానయ్య పదేళ్లుగా వెయిట్ చేస్తున్న ఫ్రస్టేషన్ అనయా ఇది కుదిరితే క్షమించు లేకపోతే శిక్షించు కానీ నాలో ఉన్న నటుడిని మాత్రం గుర్తించు ఓహో గారు ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ ఎక్కడ తెలియడమే ఒక మహానటుడి చూసారన్నయ్యా సీన్లు చేస్తేనే ఫ్యాన్లు పుట్టుకొస్తున్నారు కానీ మీలో మాత్రం ప్రేమ పుట్టడం లేదు ఒక్క బ్రేక్ అన్నయ్యా ఒకే ఒక బ్రేక్ ప్లీజ్ బావ గారు ఒప్పుకోండి ప్రతిసారి సేఫ్ ప్లేస్ లో పడలేం కదా సరే సరే ఏదో కథ చూసుకోండి సాగు సిద్దప్ప గారు శుభం మీకు టైం వచ్చింది పెళ్లి వచ్చే టైం కూడా అయింది వెళ్ళి రెడీ అవ్వండి రండి సుబ్బారెడ్డి గారు కూర్చోండి ఏమండి ఆగండి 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 అబ్బాయి ఈస్ట్ లో కూర్చోవాలి అత్తమామలు వెస్ట్ లో కూర్చోవాలి కూర్చోండి అమ్మా నాన్న అబ్బాయి పక్కన కూర్చోవాలి కూర్చోండి ఎక్కడ కూర్చోవాలి అబ్బాయి ముందు కూర్చోవాలి ఎందుకు కూర్చుంటారు ఆశయం జోకుల తర్వాత నువ్వు నిలబడి తీసుకెళ్లే అక్కడ బొరుగు ఉండకూడదు అడు తగలబడి నేను ఆస్తుల్ని వాస్తుల్ని శాస్త్రి గారు మరి దోస్తుల్ని నమ్ముతారు

అంతా శుభం అమ్మాయిని చూశాక అబ్బాయి తోట మాట్లాడడం లేదు అబ్బాయిని చూశాక అమ్మాయి తలెత్తడం లేదు కాబట్టి ఈ మ్యాచ్ ఫిక్స్ డేట్ ఫిక్స్ చేస్తాను రేటు మీరు ఫిక్స్ చేసుకోండి పంతులు గారు అర్చనా అభిషేకం అష్టాత్రం అన్ని కలిపి గట్టిగా జరిపించండి స్తంభాన్ని గట్టిగా ముడుతుంది ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా ఉండకపోతే ఇంకెలా కొట్టమే పంతులు మా బావ గట్టి సంబంధం తగిలింది పెళ్లి చూపులు కూడా నిన్నాయి పని శృంఖం పేరు గోత్రాలు చెప్పండి నాయనా పైడిపాల గోత్రం అండి ఆకాశ్ నారాయణ పుత్తూరు శ్రద్దా ఉరే జై కూశావురా సతమ్మతో నీకి పెడు చూపు లేటురా అవైతే కదా అందరూ అనుకుంటుంది మీలాఖి శాస్త్రి గారు కానీ అక్కడ పెళ్లి చూపులు జరిగింది నాకు శ్రద్దాకి బుద్ధి లేదు కదవా ఏ మాట్లాడుతున్నావు శాస్త్రి గారు ఏంటండి మీరు అస్త్రం అంటారు పవర్ అంటారు ఏమైంది మీ అబ్జర్వేషన్ కి అక్కడ పెళ్లి చూపులు జరిగిన గంట సేపులో యాభై తొమ్మిది నిమిషాల నావం వంకే చూస్తుంది అక్కడ పెళ్లి చూపులు ఎవరు జరిగినట్టు మరి అదేగా ఎందుకని చెప్తుంది ఏంట్రైనా చెప్తే ఏంటో చెప్తేడా ప్లేట్లు లెక్క పెడతావురా ఈ ఇంట్లో తింటూ పక్కింట్లో ప్లేట్లు లెక్కెడితే వెనక్కి తిప్పి వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను ఫిక్స్ అయింది ఎవడు ఫిక్స్ అయినా నేను ఒకసారి ముహూర్తాలు పెట్టిన తర్వాత ముక్కుడి దేవతలు కూడా బాచలేదు మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాది ఎందుకు బాబా మంత్రి గారి రెచ్చగొడతా గారితో చెప్పేస్తా చెప్పేస్తారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకి వచ్చిన వాడి కాదురా కంటెంట్ తో పైకి వచ్చిన వాండి అలాంటి వెదాపాలు నేను ఎప్పుడు చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మా నా కొడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీకంటే తింగర నా కొడుకున్నా దొరికిపోతావు నా కొడిక ఏంటి ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చ నా కొడుకు ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళిలోకి ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోయిన స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ ని హ్యాండికాప్ ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కదలే ఆ ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడు కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు పైగా పెద్ద క్యారవాన్ ఇస్టంట్ లో బిల్డప్ నా ఇమేజ్ దగ్గర కదె దొరకట్లేదయ్యా ఇంకా ఫిక్షన్ కథలు ఇంటారేంటండి బాగ్ మిల్కా బాగ్ ఓ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి పోర్ట్ నానే Hey నా కోసం కరదోడి మళ్ళీ పెట్టు ఆ యు వాంట్ మీ టు రిపీట్ ఓకే బ్రదర్ ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీ సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీని డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత పడిపోతే చాలా బాగుంది మీ అబ్జర్వేషన్ ఆసం ఆసం అంటే ఏంట్రా అసం అంటే అసమే అడిగి అర్థం కాలేదు ఎదవా బ్రదరు అన్ని బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా అమ్మా ఏంటిది హీరోయిజం బోల్డ్ అంత ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు యాడ్ చేద్దాం దర్శ కేంద్ర కే రాఘంద్ర గారితో పాటలు తిందాం ఒప్పుకుంటాడా మీది మామూలు బ్యాక్గ్రౌండ్ ఆ రికమెండ్ చేద్దాం అండి అది కరెక్టే సూపర్ ఐడియా హ నీ కథకి లవ్ ఎంగిల్ నేను ఇస్తాను ఈ ఇంట్లో శ్రద్ధ కరణ పెళ్లి అవుతుంది కదా నువ్వు అమ్మాయిని పడేస్తే చూరుకోండి మధ్యాహ్నం పోయింది అంటే ఇక బంగారం దా దా అమ్మ నమ్మకానికి రూపా పని నేనేస్తే నువ్వేనని తెలుసమ్మా జస్ట్ కథ కోసం ఇమాజిన్ చేసుకో అచ్చి చి బాబోయ్ ఫస్ట్ సినిమాకి ఎన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారు అంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సెత్తప్పా ఈడొకటి సందర్భం లేకుండా అలాగే వదినా మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది ఎరగటి ప్రోటీన్ షేక్ కరెంట్ టాక్ వెళ్ళు అదిగో బంగారం వెనకరా ఎక్కడికి మోటార్ బాగు చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాప ఉంది కింద పంపు పాడైంది ఎన్ని సినిమా చూడలేదు నీళ్ల బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ కిందకి వస్తా ఏటే లోపల మర్చిపోకే నువ్వు బంగారం సదాగారు మోటార్ నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోనీ కళ్ళు మూసుకొని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటి త్వరగా ఇస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు सिद्पा ग्यारो गुड मॉर्निंग मॉर्निंग ఏంటి శాస్త్రి గారు ఇంత ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి అందరూ మీకోసం వెయిటింగ్ మంచి కలర్ఫుల్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకేంది మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా అంటే అన్నమయ్య రాధాసు పాండ్ర గడ్ లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకిరి రచ్చ దేశ ముద్ర గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్ ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ వారు ఇంకెవరు మన ఆకాశ నారాయణ అమ్మా వాడా ఏంటా స్టోరీ యాక్చువల్లీ కథ ఏంటంటే ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు రైట్ అవును ఈ ఇంటికి ఓ పనివాడు వచ్చాడు అవును అందరూ వాడిని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నారు అవును కానీ వాడు ఇంటికి వచ్చిందే ఆ పిల్లను ఏంటి ఏంటిది స్టోరీనా నావల్టీగా ఫీల్ అయ్యో కదా రియల్ స్టోరీ అదే రియల్ స్టోరీ సార్ నేను చెప్పేది అదే ఎర్రి పంతులు మీరు సూపర్ అండి బాబోయ్ ఎవడైనా ఆవులిస్తే పేగులు లెక్క పెడతాడు వాడు పేగుల్లో ఉన్న పలావురు కూడా లెక్క సార్ ఈ డేలా బాగుంది సినిమాలు వాడేస్తాడు ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రీ పుష్పం లుకింగ్ కూల్ ఆకాష్ నారాయణ శాస్త్రి గారు ఎక్కడున్నవేంటి సారుతోపాట సిబుల్కి వెళ్ళాలా ఇక్కడ మా పెళ్లి చీర సెలెక్షన్ జరుగుతుంటే అక్కడికి అక్కడికెళ్ళి చేస్తాను ఇది మీకు తెరిపించట్ల మీకు అవుతుందని అనిపించట్లేదు శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా అమ్మ ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితార్థం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి ఏదో కలర్స్ నువ్వు ఆపోజిట్ కలర్స్ వేయాలి దొంగ గంధం గిరిగిరి గింధం తారా తందం నీ పేరు అందం గంధం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బొంగులు మ్యాచింగ్ తిరణాలు కలిసినాను ఓ స్మార్ట్ సింక్ అయింది ఇక్కడ జై నీకేం తెలుసు నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి నీకేం తెలుసు చీరల గురించి నాకేం తెలుసా తెలుసు చెప్పు ఎద్దనపూడి చీరా సింగారో నవలా చదివారా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా చదవలేదు అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముంది అందులో ఏముంది అందులో ఏముందా అమ్మ మీరే అనుకోకండి శ్రద్ధ ప్లీజ్ కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేలుకొనేయడం కాదు వెదర్ బట్టి సీజన్ బట్టి ఫిగర్ని బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో చాలా బాగా తెలియదులే ఏది కట్టి చూపించు బాబు కట్టాలంటే దండి విప్పాలంటే చెప్పాలి కదరా యాభై ఏళ్ళుగా దాచుకున్న బాడీ బిగ్ బజార్ లో పెట్టేశావు అక్కడ ఎవరికన్నా కట్టి చావు అయితే బాబు కట్టచ్చుగా అయ్యు క్రేజీ సారీ లేడీస్ కడతారు అయితే సరదాగా సరదా కట్టు అమ్మాయి ఏముంది రోజున కళామందరికి వెళ్తే ఆడాలకి మగాళ్ళు కట్టట్లేదు అలాగే ఇది ఈ రకంగా చేరకట్టు నేర్చుకుంటది మన సినిమాలో వాడుతాం అంతే అంతే ఆల్రెడీ లైవ్ లో వాడుస్తున్నాడురా క్రికెట్ కే బాల్ కరణ్ విత్ యువర్ పర్మిషన్ టేక్ ఇట్ ఈజీ బాస్ క్యారీ హం సో మై డియర్ లవ్లీ లేడీస్ చేంజ్ ద పొజిషన్ ఓకే ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్ళికా రిసెప్షన్ కా ఎంగేజ్మెంట్ కా బర్త్ డే కా దేనికి చేద్దాం శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి చాలా ఉంది ఇక్కడ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్ కి వెళ్ళింది తనకున్న బెస్ట్ శారీ తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ అరే దీని ఏమనుకుంటారు మీరేమంటారు అక్క గారు మా నాయనే ఏం చెప్పావు బాబు శాస్త్రి గారు అదే అత్తారింటి ఫంక్షన్ అయితే సారీ సింగిల్ బ్యాంగిల్ చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతా అమ్మో లాగో దిగేసుకొని వెళ్తే అచ్చు బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన అంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు అయితే పుట్టింటికే అనుకో అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధ చేరని సమోసాల చుట్టేయకూడదండి అలాగని పవిటిని ఇలా పారేయకూడదు పాపి కొండల మీదుగా పరుచుకున్న మంచు తెరల ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా అని సంబంధం చేరు కడుతుంటే సిటీ అత్త డి డే సీన్ అద్రిందే వాడేద్దాం చంపేయండి అంతేనా అంతే